Hello friends, welcome back to our channel. Uttar Pradesh రాష్ట్రం ఆగ్రాలోని నీరాలాబాద్కు పీపల్ మండి ప్రాంతానికి చెందిన ఎనభై ఎనిమిదేళ్ల గణేష్ శంకర్ పాండే తన రెండు కోట్ల విలువ చేసే ఆస్తిని కలెక్టర్ పేరు మీద రాశాడు. తనకు దక్కిన వాటాను రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నాలుగున నాడే ఆగ్రా కలెక్టర్ పేరు మీద రాసిన తాజాగా ఆ పత్రాలను కలెక్టర్కు అప్పగించేందుకు వచ్చాడు. గణేష్ శంకర్ పాండే తన సోదరులు నరేష్, రఘునాథ్, అజయ్లతో కలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో వెయ్యి గజాల స్థలాన్ని కొనుగోలు చేశాడు. ఈ స్థలంలో అతను చాలా విలాసవంతమైన ఇంటిని నిర్మించాడు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఇంటి ధర ఇప్పుడు పదమూడు కోట్లుగా చెబుతున్నారు. నలుగురు అన్నదమ్ములు ఇంటిని విభజించారు. ప్రస్తుతం గణేష్ యజమానిగా ఉన్న ఇంటి భాగం విలువ దాదాపు మూడు కోట్లు. కుటుంబ సభ్యులు తనకు ఇంటి నుంచి బయటకు వెలిసే వెలివేశారని గణేష్ శంకర్ తెలిపారు. ప్రస్తుతం తన సోదరులు రఘునాథ్, అజయ్ల వద్ద ఉంటున్నానని, తన ఇద్దరు కొడుకులు తనను పట్టించుకోకుండా వదిలేశారని గణేష్ శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తన ఆస్తిని కలెక్టర్ పేరు మీద రాయాలని నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. గణేష్ శంకర్ తన ఇంటిని ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిలో ఆగ్రా డీఎం పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని, ఇప్పుడు కలెక్టర్కు వెళ్లి ఈ రిజిస్ట్రీని సిటీ మ్యాజిస్ట్రేట్ ప్రతిపాల్ చౌహాన్కు అందజేశాడని చెబుతున్నారు. ఈ కేసులో మెజిస్ట్రేట్ తనకు వచ్చిన వీలునామా ఆగ్రా డీఎం పేరిట ఉందని చెప్పారు. ఆస్తి విలువ దాదాపు రెండు కోట్లు. ఈ వీలునామాపై అన్నయ్యలకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. అతని వద్ద వీలునామా కాపీ కూడా ఉంది. దయనీయ పరిస్థితుల్లో ఓ డెబ్బై మూడేళ్ల వృద్ధుడు ప్రభుత్వ సాయం కోసం ఏకంగా డెబ్బై కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వెళ్లి జిల్లా కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. ఈ వయస్సులో కూడా పని కోసం అతడు పడుతున్న బాధను చూసిన వారంతా బాధపడ్డారు. కంటతడి పెట్టుకున్నారు. అధికారులు అతని బాధను అర్థం చేసుకున్నారు. అతని పడిన కష్టానికి ప్రతిఫలం దక్కింది. అతడికి ప్రభుత్వ సాయం అందేలా ఏర్పాటు చేయాలనే ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. వివరాల్లోకి వెళ్తే తంజావూరు జిల్లా ఏనానల్లూరుకు చెందిన నటేషన్ అనే డెబ్బై మూడేళ్ల వృద్ధుడు దివ్యాంగుడు కూడా ఇంతకాలం వ్యవసాయ కూలీగా జీవనం సాగిస్తున్నాడు. భార్య చనిపోయింది, ఓ కొడుకు ఉన్నాడు. కానీ అతనిది కూడా అంతంత మాత్రం సంపాదనే. దీంతో నటేషన్ వ్యవసాయ కూలీగా పనిచేసేవాడు. పనులు లేని సమయంలో కూడా ఏమాత్రం ఖాళీగా కూర్చునేవాడు కాదు. ముగ్గు పిండి అమ్మేవాడు. కరోనా దెబ్బతో అన్ని ఉపాధి పనులు దెబ్బతినడంతో అతని జీవితం దుర్భరంగా మారిపోయింది. చేయడానికి కోటాలో సహాయం అందించాలని స్థానిక అధికారుల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగాడు. అలా తిరుగుతున్న అతన్ని కుంభకోణంలోని వైద్యాధికారి నుంచి సర్టిఫికేట్ తీస్తే నీకు పెన్షన్ వచ్చేలా చేస్తామని చెప్పారు. కానీ రవాణా సదుపాయం లేదు. దీంతో సైకిల్పై బయలుదేరాడు. అలా తెల్లవారుజామున మూడు గంటలకు బయలుదేరి పదకొండు గంటలకు తంజావూరులోని కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నాడు. అలా అంత దూరం కష్టపడి సైకిల్ తొక్కుకుంటూ వచ్చిన డెబ్బై మూడేళ్ల నటేషన్ను చూసిన అధికారులు వెంటనే స్పందించారు. వెంటనే అతనికి దివ్యాంగుడని ధృవీకరిస్తూ పేపర్ తయారు చేసి అందించారు. ఆ పేపర్ను తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వండి, వెంటనే మీకు పెన్షన్ వస్తుందని చెప్పి పంపించారు. దీంతో నటేషన్కు త్వరలో దివ్యాంగుడి కోటాలో పెన్షన్ వస్తుందని అధికారులు తెలిపారు.